dhanasu rashi వారికి 12 సంవత్సరాల తర్వాత 6వ స్థానంలో శుక్ర భగవానుడు స్వక్షేత్రంతో గురువు సంచారం చేయనప్పుడు ఎలాంటి ఫలితాలు ఉంటాయో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. dhanasu రాశిలో ఏ ఏ నక్షత్రాలు వస్తాయనగా మూలా నక్షత్రంలోని 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రంలోని 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రంలోని ఒక పాదం కలిపితే dhanasu రాశి అవడం జరుగుతుంది. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లో లేనటువంటి కారణం చేత పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏ, యో, బా, బి, బు, ధ, బా, డా, భే అక్షరాల వారందరూ కూడా dhanasu రాశి జాతకులే. dhanasu రాశికి అధిపతి దేవగురు బృహస్పతి. వీరికి తృతీయంలో శని సంచార స్థితి ఉండడం, అర్ధాష్టమ కుజుడు అర్ధాష్టమ రాహువు కారణం వలన కుజదోష ప్రభావం కారణం వలన చిన్న చిన్న విషయాలకు ఆందోళన తగదు. నిత్యము మిమ్మల్ని ఇంట్లో వాళ్ళు, ఆఫీస్లో వాళ్ళు, తల్లిదండ్రులు, అత్తమామలు, బంధువులు, మిత్రులు, స్నేహితులు, సన్నిహితులు అనేక మంది మీ ఆదాయం పైన, మీ జీవన విధానం పైన, ప్రతి విషయం పైన మీ పైన కన్నేసించారు అని చెప్పి గమనించాలి. విజయం కలిగితే మా వైపే మీకు విజయం కలిగిందని చెప్పి వారే మీ విజయాన్ని పండగలా చేస్తారు. ఒక్క ఆవగింజంత తప్పు జరిగి ఎక్కడో ఒక అడుగు వెనక్కి వేస్తే ఇదంతా నీ వైపే జరిగిందని చెప్పి మిమ్మల్ని ముప్పేట దాడి చేయడానికి అనేక మంది శత్రువులు పొంచి ఉన్నారు. dhanasu రాశి జాతకులు తస్మాత్ జాగ్రత్త. అలాగే పంచమ స్థానంలో బుధ శుక్ర సంచార స్థితి ఉండడం వలన నూతనంగా వివాహమైన వారికి సంతాన యోగం, పిల్లలకు మంచి బుక్స్, మంచి బ్యాగ్స్, మంచి డ్రెస్సులు, అలాగనే పిల్లల యొక్క ఆలోచనకు అనుకూలంగా వారికి మంచి ఎడ్యుకేషన్ సంబంధించింది, ఉద్యోగానికి సంబంధించిన ఎక్విప్మెంట్స్ కొనివ్వడం, స్థిర చరాస్తులు సొంతం చేయాలని మీ కోరిక నెరవేరబోతుంది. 12 సంవత్సరాల తర్వాత శుక్ర భగవానుడు వృషభ రాశిలో సంచారం చేస్తూ ఉండగా గురువు అక్కడే కలిసి ఉండడం, అక్కడే రవిచేత వీళ్ళిద్దరు హస్తగతం అవ్వడం వలన దయచేసి అప్పులు ఇవ్వద్దు, అప్పులు తెచ్చుకోవద్దు. దూర వాయు జల ప్రయాణాలలో అనవసరమైన ఖర్చులు పొంచి ఉన్నాయి. రుణ సమస్య, రోగ సమస్య, శత్రు సమస్య, బంధు మిత్ర స్నేహితులతో అనేక రకాలమైనటువంటి వారందరూ కూడా మిమ్మల్ని ఎక్కడ తొక్కేయాలా అని చెప్పి కంకణం కట్టుకొని ఎదురు చూస్తున్నారు. కనుక వీలైనంత వరకు దూరంగా ఉండండి, ఏకాంతంగా గడపండి, ఆధ్యాత్మికంగా ఉండండి, ధర్మ మార్గంగా ఉండండి. మీ ఉన్న చోటని ఆనందాన్ని ఎత్తుకులాడుకోండి. ఆనందం అనేది డబ్బులు ఇస్తే రాదు. మీ ఆత్మ విమర్శ చేసుకొని మనస్సంకల్పంగా మీరు ప్రయాణం చేయగలిగినట్లయితే dhanasu రాశి జాతకులకి అద్భుతమైన యోగం కలుగుతుంది. ఇలాంటి కాల సమయంలో 6వ స్థానంలో 3 గ్రహాల సంచార స్థితి, 12 సంవత్సరాల తర్వాత గురువు చేత శుక్రుడు సంచారం చేయడం వలన మీరు ఎంత బరువు అయితే ఉంటారో అంత బరువు కలిగినటువంటి గోధుమలను తులాభారంగా చేసుకొని ఆ గోధుమలను మహాదేవుడికి రుద్రాభిషేకం చేసుకొని ఆవుకు ఆహారాన్ని ఏర్పాటు చేయడం వలన దోషాన్ని స్వీకరించి అదృష్టాన్ని మనకు ప్రసాదిస్తుంది. పక్షులకు పావురాలకు వేయండి, లేకపోతే జల జీవరాశులకు సమర్పించండి. అద్భుతమైన ఆనందం, ఐశ్వర్యం మీ సొంతమవుతుందని చెప్పి గమనించాలి.